అనకాపల్లి జిల్లా గోలుగొండ మండలం కృష్ణాదేవిపేటలోని అల్లూరి స్మారక పార్కులో విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు మల్లుదొర స్మారక సమాధులను ఘనంగా నివాళులర్పించారు. ఇక అల్లూరి పార్క్ అభివృద్ధికి Anakapalli M P C M Ramesh M P నిధుల నుంచి ముప్పై లక్షల రూపాయలు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రులు వంగలపూడి అనిత, కొల్లు రవీంద్ర, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అధికారులు పాల్గొన్నారు.
ముందు కలిసావా? కనక నువ్వు Okay okay sir. Okay sir. Okay sir. Sir అందరూ చూడాలి, ఒకసారి ఇటు చూడాలి. కుమార్ వెంటనే కెమెరా.
భువికి తరలించేనా, ధరణి దివిని తలపించేనా.
దయచేసి అందరూ పక్కకి వెళ్ళండి.
ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాజులు, నదులు సమస్తం పవిత్రం. ఈ జన్మే కాదు, వెయ్యి జన్మలుగా నా పుణ్యభూమిపై పుడతాను. నా ప్రజల సంరక్షణకై పాటు పడతాను. పుచ్చుకున్న భిక్షం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాంసాలు దారపోసి రక్షించుకోవాల్సిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగునున్న మనిషి కూడా స్వేచ్ఛ అనిపించే స్వరాజ్యం. ఎక్కడ భయానికి చావు లేదో, ఎక్కడ ప్రతి ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవీయుడై విజృంభించి మీ బ్రిటిష్ సామ్రాజ్యం పునాదులు పెల్లగిస్తారు. అల్లూరి సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, ఒక సమూహ శక్తి, సంగ్రహ భేరి. నన్ను చంపాలనుకుంటే ఇక్కడ కాదు తుఫాన్, ఇక్కడ కాల్చు, ఇక్కడ కాల్చు.
మన్యం ధీరుడిగా పేరుగాంచిన అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన సోదరులు, మరి ఈరోజు టూరిజం ఒక కొత్త పుంతలో తొక్కిస్తున్న వ్యక్తి ఆ అల్లూరి సీతారామరాజు ఏకపాత్ర అబ్బాయి చేస్తా ఉంటే మన ముఖ్య అతిథి అన్నగారి కళ్ళల్లో ఆ ఆనందం కనిపిస్తా ఉంది. అంటే ఆయన కూడా స్వయంగా ఒక మంచి నటుడు. మీరు అందరూ కూడా చూసుంటారు, ఎమ్మెల్యేలు వాళ్ళ కల్చరల్ ప్రోగ్రామ్స్లో బాలచంద్రుడు ప్రోగ్రాం అంటే.
మాతాకి మాతరం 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 మాతరం. జోహార్ విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఇవాళ నేను పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం, ఆ కార్యక్రమం కూడా నాకు అత్యంత ఇష్టమైన స్వతంత్ర సేనాని అల్లూరి సీతారామరాజు పుట్టిన గడ్డ పాండ్రంగికి రావటం, మరీ ముఖ్యంగా ఈ యొక్క పాండ్రంగి గ్రామం మాకు అత్యంత సన్నిహితమైన, మా కుటుంబ నాన్నగారికి కానీ నాకు కానీ అత్యంత సన్నిహితమైన వ్యక్తి, ఎప్పుడు కూడా అంతే ఆదరించి మమ్మల్ని అభిమానించే నాయకుడు. ఇంటి పేరు గెలుపు గంటా శ్రీనివాస్ గారు. ఆయన జీవితంలో ఓట మెరుగకుండా ఉన్నాడు అంటే ఏ విధంగా ఆయన ప్రజల్ని చూరగొన్నాడు. ఆయనకి సంబంధించిన అతి గొప్ప విషయం ఏంటంటే ఆయనకున్నది అభిమాన ధనం. ఆయన మిత్ర బృందం ఏదైతుందో ఆ మిత్ర బృందం కారణంగానే ఆ విధంగా విజయాలు సాధిస్తారని ప్రత్యక్షంగా ఆయన చూస్తాను. ఆ విధంగా ఎవరికైతే స్నేహితులు ఉంటారో, ఎవరికైతే అభిమానులు ఉంటారో వాళ్ళకి జీవితంలో ఓటమి ఉండదు అనడానికి ఉదాహరణ గంటా శ్రీనివాసరావు గారు. అటువంటి గంటా శ్రీనివాసరావు గారు అధ్యక్షత వహిస్తూ ఆయన నియోజకవర్గంలో కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
మీ అందరి ఆదరాభిమాన ప్రాంతం ఉందో అటువంటి పాండ్రంగి ప్రాంతానికి రావడం నా జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక అద్భుత ఘట్టంగా నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ఎక్కడైతే అల్లూరి సీతారామరాజు గారు నడయాడినటువంటి ప్రదేశం ఉందో అక్కడ నేను కూడా నిలబడి మీ అందరి ముందు మాట్లాడటం అనేది పూర్వజన్మ సుకృతంగా కూడా నేను భావిస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, పరపీడనలో పరాయి పాలనలో బ్రతుకుతున్నటువంటి భారతమాత దాస్య శృంఖలాల్ని ఛేదించడానికి తమ అసువులు బాసినటువంటి అనేక మంది త్యాగమూర్తులు, వారందరి త్యాగ ఫలితంగానే ఇవాళ భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా ప్రపంచ దేశాల ముందు సగర్వంగా మనం నిలబెట్టుకోగలుగుతున్నాం అనేటువంటి మాటని గుర్తు చేసుకుంటూ, ఆ స్వేచ్ఛా వాయువుల్ని పీలుస్తున్న మనం స్మరణీయులు అంటారు వారిని. ప్రాతస్మరణీయులు అంటే ఉదయాన్నే లేచిన వెంటనే గుర్తు చేసుకోవాల్సినటువంటి అద్భుతమైన వ్యక్తులు. అందులో తొలినాటి స్వాతంత్ర సమర యోధునిగా మానవ హక్కుల్ని కాపాడడానికి ప్రయత్నించినటువంటి నాయకునిగా మొట్టమొదట చెప్పుకోవాల్సిన వ్యక్తి శ్రీ అల్లూరి సీతారామరాజు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, బ్రిటిష్ వాళ్ళు ఉక్కుపాదంతో అణిచివేసిన సందర్భంలో ఎవరైతే నోరు వాయి లేనటువంటి గిరిజనులు ఉన్నారో వారికి కడుపు కాలుతూ వాళ్ళు కష్టించి రెక్కాడితే గాని డొక్కాంటి పరిస్థితుల్లో వాళ్ళు కష్టపడుతూ ఉంటే వాళ్ళకి ఇవ్వవలసిన కూలీని కూడా సక్రమంగా ఇవ్వనటువంటి నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరినీ కూడా సమీకరించి వాళ్ళ తరపున వాళ్ళ హక్కుల గురించి అంతకు మించి భారతదేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించడానికి అల్లూరి సీతారామరాజు గారు చేపట్టినటువంటి సాయుధ పోరాటం ఏదైతే ఉందో అది ఇవాళ కూడా మనకి స్ఫూర్తిదాయకంగా నిలబడింది అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగగా జరపాలనేటువంటి నిర్ణయం తీసుకుని ఇవాళ ఈ ఉదయాన్నే కేడీపేటలో కార్యక్రమాన్ని నిర్వహించాం. మధ్యాహ్నం గంటా శ్రీనివాస్ గారి నేతృత్వంలో నేను చాలా ఆనందపడతా ఉన్నాను. శ్రీనివాసరావు గారు ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ తీసుకుని ఆయన ఎక్కడైతే పుట్టాడో ఆ ప్రాంతంలో మనం ఖచ్చితంగా అల్లూరిని స్మరించుకోవాలి, అల్లూరి ద్వారా స్ఫూర్తి పొందాలనేటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానికి మా సహకారాన్ని కూడా తీసుకుని ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నందుకు మనకి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మరొకని లేకపోతే అల్లూరి సీతారామరాజు గారు నడయాడినటువంటి ఈ ప్రదేశాలన్నింటినీ కూడా ఒక చిరస్థాయిగా నిలబడిపోయేటువంటి ఒక స్మారక కార్యక్రమాలని మనం చేపట్టాలనేటువంటి మాటలు ఏవైతే చెప్పారో దాన్ని తప్పనిసరిగా పర్యాటక శాఖ చాలా జెన్యూన్ గా తీసుకుంటుంది, సీరియస్ గా ఆలోచిస్తుంది. దీనికి ఒక సరైనటువంటి లాజికల్ కన్క్లూజన్ ఇవ్వడానికి తప్పనిసరిగా ప్రయత్నిస్తామనేటువంటి మాటని నేను మనవి చేస్తా ఉన్నాను. విశాఖపట్నం మీ అందరికీ తెలుసు, చాలా మంది చెప్తా ఉంటారు, విశాఖపట్నం అంటే అద్భుతమైనటువంటి అందాలు ఉన్నటువంటి ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఈ రాష్ట్రంలో ఉంటే అది మొట్టమొదటి స్థానంలో విశాఖపట్నం జిల్లా ఉంటుందనేటువంటి మాటని మనందరం కూడా ఒప్పుకుంటాం. ఒక మరో పక్కన ఇటువంటి పక్కన అటవీ ప్రాంతం, మరో పక్కన సుందరమైనటువంటి భవనాలు ఉండే నగర ప్రాంతం, వీటన్నిటితో పాటు జెన్యూన్ గా మనకి నిజమైనటువంటి సహజమైనటువంటి వాడరేవు, ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇంతకు మించి అద్భుతమైన ప్రదేశం ఈ దేశంలో మనెక్కడా కనపడదు. అటువంటి ఈ ప్రాంతాన్ని పర్యాటక రంగంలో కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి అనేక కార్యక్రమాలను మనం చేపడతా ఉన్నాం. దురదృష్టవశాత్తు ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి ప్రగతి పర్యాటక రంగంలో కనపడినటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రత్యేకించి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు విశాఖపట్నాన్ని ఒక టూరిస్ట్ హబ్ గా, ఒక సర్క్యూట్ గా తయారు చేసి ఇక్కడ ఏవైతే మీరు చెప్పారో ఇందాక నుంచి ఆ పర్యాటక ప్రదేశాలన్నింటినీ కూడా ఒక పక్కన అల్లూరి సీతారామరాజు గారు లాంటి మహానుభావుడు పుట్టిన ప్రాంతాన్ని, మరో పక్కన ఏవైతే మీరు చెప్పిన అనంత పద్మనాభ స్వామి టెంపుల్ని కానీ, అదేవిధంగా విజయనగర కృష్ణదేవరాయలు నిర్వహించినటువంటి స్తూపం కానీ, వీటన్నిటినీ కలుపుకుని ఇక్కడ ఒక సర్క్యూట్ గా తయారు చేసి ఒకరోజు ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి జన్మస్థలాన్ని చూడటానికి వచ్చిన వ్యక్తి అక్కడ వరకు ఒక రోజుకే పరిమితం కాకుండా కనీసం నాలుగు రోజులు.